అదే zebra movie ఎలా ఉందన్న?
చాలా బాగుంది. అంటే కొత్తగా ఉంది, ఒక డిఫరెంట్ గా ఉంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం మంచిగా అనిపించింది.
సత్యదేవ్ యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ బాగుంది. మేము చెప్పాలి, ఇలా కేజీఎఫ్ విలన్ ఉంటాడు ఇలా, ఆ విలన్ యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఇంకోటి మన సునీల్ గారి యాక్టింగ్ ఒక గెటప్ ఒక డిఫరెంట్ గా పెట్టిండు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ ఎక్కడ నీకు బోరింగ్ అనేది లేదు. ఇది మంచి మంచి సినిమా, చిన్న సినిమా అని కాదు, ఒక పెద్ద సినిమా లెక్క తీసిండు డైరెక్టర్ గారు, చాలా బాగా తీసిండు. అంటే ఎక్కడ సత్యదేవ్ గారు యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. అంటే ఆయన యాక్టింగ్ చాలా సినిమాల కంటే ఈ సినిమాలో బాగా ప్రూవ్ చేసుకుండు. నిజంగా బెస్ట్ యాక్టింగ్ అని చెప్పొచ్చు. మ్యూజిక్ తోని సినిమా మాత్రం హై లెవెల్ అని చెప్పొచ్చు. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగా చేసింది. కామెడీస్ కానీ ఒక ప్రతి సీన్స్ మనకు బోరింగ్ అనేది ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. సత్యదేవ్ గారు నెక్స్ట్ వచ్చే ఫుల్ బాటిల్ మూవీ కోసం మేము ఎదురు చూస్తున్నాం సార్.
అంటే ఎక్కువ మూవీ డబ్బు మీద వెళ్తుందంట కదా.
ఆ డబ్బు మీద ఉన్నది, అంటే అవినీతి ఎట్లా కాపాడాలి, ఎట్లా తీయాలన్నట్టు దానికోసం మెసేజ్ ఉన్నది, అది బాగుంది. ఇది ప్రజలకి మొత్తం చూస్తే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సినిమా మాత్రం block buster block buster block buster.
rating ఎంత ఇస్తారన్న?
5కి 3.5 ఇస్తా.
నాకైతే చాలా నచ్చింది అన్న సినిమా, మంచి ఎంగేజింగ్ గా ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో పేస్ లో వెళ్తుంది అనిపిస్తుంది, బట్ సెకండ్ హాఫ్ మటుకు గుద్ది కూర్చోబెట్టారు అనమాట ఆడియన్స్ ని. ఎక్కడా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటది. సత్యదేవ్ గారు, సత్యరాజ్ గారు, సునీల్, సత్య, అసలు ఒక్కళ్ళు కాదు ప్రతి ఒక్కళ్ళు, డాలీ ధనంజయ్, ప్రతి ఒక్కళ్ళు ఆడుతూనే ఉంటారు గేమ్. ప్రతి ఒక్కళ్ళు ఎవరి గేమ్ వాళ్ళది, బట్ క్లైమాక్స్ గా హ్యాపీ ఎండింగ్ ఇచ్చారు. సో అది బాగా అనిపించింది. ఎక్కడా కూడా ఏంటిది అనేలాగా లేకుండా ఎంగేజింగ్ కాన్సెప్ట్ నిజంగా. అండ్ స్క్రీన్ ప్లే మొత్తం కూడా స్క్రీన్ ప్లే వైబ్ అవుతుంది. స్క్రీన్ ప్లే ఎంజాయ్ చేస్తాము. ఎవరి క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ ఎంజాయ్ చేస్తాము. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తాము. సో మంచి సినిమా zebra. ఖచ్చితంగా zebra కాదు, ఇవాళ రిలీజ్ అయిన రెండు సినిమాలు కూడా అదిరిపోయి నాకైతే. విశ్వక్సేన్ గారిది సినిమా బాగుంది అండ్ సత్యదేవ్ గారి సినిమా కూడా అదిరిపోయింది. సో రెండు ఖచ్చితంగా థ్రిల్లర్ సినిమాలు చూసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా బాగుంటది. థ్రిల్లర్ సినిమాలు ఎంజాయ్ చేసేవాళ్ళు ఈ రెండు సినిమాలు థియేటర్ లో ఉన్నాయి, వచ్చి చూడండి. వీకెండ్ వైబ్ ని ఎంజాయ్ చేయండి, థ్రిల్ ఎంజాయ్ చేయండి. సీటెచ్ థ్రిల్లర్ zebra అయితే మటుకు ఎంజాయ్. రేటింగ్ అయితే 5కి 3 ఇచ్చేసాను. సత్యదేవ్ గారు, ప్రియా భవానీ శంకర్, డాలీ ధనుంజయ్, సునీల్ గారు, gripping screen play, engaging running story ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, ఏది తక్కువ లేదు. Everything was fine. First half కొంచెం బేర్ చేయగలిగితే సెకండ్ హాఫ్ మీరు ఎండ్ వరకు కూడా థ్రిల్ ఎంజాయ్ చేస్తారు. సో ఫస్ట్ హాఫ్ కొంచెం బేర్ చేయండి, సెకండ్ హాఫ్ మటుకు మిమ్మల్ని థ్రిల్ చేస్తూనే ఉంటది.
Super super duper hit movie, చాలా బాగుంది. పిల్లలు పెద్దలు అందరు కలిసి చూసే మూవీ అది. ఏమంత ఇది లేదు. యూత్ అండ్ పేరెంట్స్ ఒక మెసేజ్, యూత్ ఒక మెసేజ్, చాలా బాగుంది. Excellent movie, super success.
అంటే హీరో యాక్టింగ్ ఎలా ఉంది?
దానిలో అందరికి ఈక్వల్ ఉన్నారు పోర్షన్స్ అంతే. హీరో హీరోయిన్స్ అందరికి ఈక్వల్ గా ఉన్నాయి పోర్షన్స్ అన్ని. ఎవరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. All are equal. 8 portions super.
Bro ఎలా ఉంది zebra సినిమా?
నిజంగా చాలా బాగుందన్న. నిజంగా సత్యదేవ్ యాక్టింగ్ కానీ పీక్స్ లో చేశాడు. ఒక బ్లాక్ మాస్టర్ సినిమాని మళ్ళా చూసినట్టు అనిపించింది నాకు. ఆ బ్యాంక్ రాబరీలు కానీ నిజంగా సత్యదేవ్ లాంటి యాక్టర్ ఒక డిఫరెంట్ యాక్టర్ అన్న మన టాలీవుడ్ కి చాలా ఇంపార్టెంట్. అసలు ఆయన యాక్టింగ్ స్కిల్స్ కానీ ఆయన అనుకున్నంత హిట్ పడట్లేదు. బట్ ఈ సినిమా మాత్రం పెద్ద హీరో అయిపోతాడన్న బ్లాక్ మాస్టర్ తో.
ఆయన కూడా భలే చేశాడు అసలు. వాడు అమ్మాయి ఏం కాంతారా రేంజ్ లో నాకు ఒక్కొక్కసారి సత్యదేవ్ గారిని ఆయన డామినేట్ చేసినట్టు అనిపించింది. నిజంగా ఏమైనా కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు తోపు యాక్టర్స్ అన్న. సత్యదేవ్ వన్ మ్యాన్ షో అన్న, నిజంగా చెప్తున్నాను.
అంటే హీరోయిన్స్ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది? హీరోయిన్స్
హీరోయిన్స్ మా అవసరం లే, వన్ మ్యాన్ షో సత్యదేవ్ గారు చింపేశారు నిజంగా.
సత్యదేవ్ గారు వాళ్ళు బీజిఎం కూడా బాగుందంట.
ఒక బ్లాక్ మాస్టర్ చూసినప్పుడు మనకి ఏదైతే ఫీల్ వచ్చిందో మొత్తం స్పీడ్ గా వెళ్తా ఉంది అసలు. ఆ మాత్రం స్పీడ్ ఉంటే కానీ సినిమా చూడలేము.
రవి బస్రూర్ మ్యూజిక్ అంటే కేజీఎఫ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బాగా ఇచ్చాడు. బట్ సినిమాకి హైలైట్స్ అంటే అసలు ఆ బ్యాంక్ రాబరీ సీన్స్ కానీ ఒక 5 కోట్ల సంబంధించిన స్టోరీ అనమాట. స్టోరీ రివీల్ చేసి మళ్ళీ స్పాయిలర్ అయిపోతుంది. సత్యదేవ్ నిజంగా ఈ సినిమాతో మళ్ళా ఒక పెద్ద హీరో అయిపోతాడు అన్న. ఒక విజయ్ దేవరకొండ, ఒక నాని, నిజంగా కొంతమంది ఇంకా గుర్తుపట్టట్లే అలాంటి యాక్టర్ని.
సత్య టెక్నాలజీని కూడా అట్లా యూజ్ చేయొచ్చు అని చూపించారు కదా,
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా రీచ్ అవుతారు.
అవును, కానీ ఎందుకు చాలా బాగా అనిపించింది అసలు.
ఆ సీన్ ఎలా అనిపించింది?
టెక్నాలజీ ఎలా వాడాలి, బ్యాంక్ రాబరీస్ ఎలా ఉంటాయి. మొన్న వచ్చింది కదా సినిమా, అది ఆయన పేరు ఏం పేరు, దుల్కర్ సల్మాన్ సినిమా ఉంది చూడండి, లక్కీ భాస్కర్ రేంజ్ లో ఉంది సినిమా అయితే చాలా బాగుంది బ్రో.
అంటే సేమ్ అదంటే అది పాస్ట్ ఫ్యూచర్ లాగా అంటారా?
అది వేరే ఇది వేరే, నీకు దుల్కర్ సల్మాన్ ఆయన వేరే, సత్యదేవ్ చేస్తా అంటే నిజంగా ఇది కదరా ఈయన యాక్టర్, పబ్లిసిటీ లేకుండా నలిగిపోతున్నాడేమో అనిపించింది.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడొచ్చా బై సినిమా?
చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ తో చూడొచ్చు. చిరంజీవి గారు సపోర్ట్ చేసినప్పుడే నేను అనుకున్నాను ఈసారి హిట్ కొడతాడు అని. నిజంగా సూపర్ సినిమా బ్రో. ఈ వారానికి హిట్ సత్యదేవే.
సత్య కామెడీ సీన్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
పనికిరాదంటావు దీని ముందు.
నేను అది చూడలే కదా బ్రో, మెకానిక్ లే అది చూడలే.
సునీల్ గారి కామెడీ భయ్యా?
విశ్వక్సేన్ గారిది కూడా ఏమో బాగాలేదు అనేసి అంటున్నారు.
సునీల్ గారి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఇందులో? సునీల్ గారి బాగుంది.
బాగుంది బాగుంది. బట్ నాకు తెలిసి ఈ వారం సత్యదేవ్ గారిదే.
Okay, thank.